ఉగాది పర్వదినం సందర్భంగా వాలంటీర్లకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ చెప్పారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ఇస్తోన్న గౌరవ వేతనాన్ని 10,000కు పెంచుతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. మంగళగిరిలోని టీడీపీ ఆఫీసు ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన ఉగాది వేడుకల్లో పాల్గొన్న చంద్రబాబు నాయుడు నూతన తెలుగు సంవత్సరాది సందర్భంగా వాలంటీర్లకు ఈ శుభవార్తను ప్రకటించారు.
వ్యవస్థ ఉంది ఇక్కడ. పాపం వాళ్ళ జీవితాలతో ఎంత ఆడుకుంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి నాకు అర్థం కావడం లేదు. మొన్నటి వరకు ఏం చెప్పాడు వాలంటీర్స్ ని, వీళ్ళందరూ కూడా మా పార్టీ వాళ్ళు ఉన్నారన్నాడు. మనం ఆ రోజు కూడా చెప్పాం, మీ పార్టీ కాదు, ఈ రాష్ట్రానికి సేవలు అందించడానికి వాళ్ళని ఉపయోగించండి, రాజకీయాల కోసం కాదు, మీకు సేవ చేయడానికి కాదు, ప్రజలకు సేవ చేయడానికి అని చాలా స్పష్టంగా చెప్పాం. ఈ మధ్య కాలంలో వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశాడు. ఎన్నికల కమిషన్ ఒకటే మాట చెప్పారు, ఏవైనా సరే పెన్షన్లు ఇవ్వండి, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇవ్వండి, వాలంటీర్స్ ద్వారా ఇవ్వడం కరెక్ట్ కాదని ఒక నిర్ణయం చేశారు. ఎవ్వరు కూడా ఎక్కడ కూడా నేరుగా ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వద్దని చెప్పలేదు. కానీ ఈ ముఖ్యమంత్రి దుర్మార్గుడు సేవా రాజకీయాలు చేశాడు. ముసలి వాళ్ళని తీసుకొచ్చి మంచి ఎండల్లో నిలబెట్టి పెన్షన్ ఇవ్వకుండా మళ్ళా తిరిగి పొమ్మని, మళ్లీ రమ్మని, దీంట్లో పండుటాకులు లాంటి వ్యక్తులు కొంతమంది చనిపోయారు. దాన్ని శవ రాజకీయాలు చేసే పరిస్థితి వచ్చాడు. ఇప్పుడు ఇది కూడా ఏంది, వాలంటీర్స్ అందరినీ కూడా రాజీనామాలు చేయమన్నాడు. రాజీనామాలు చేయమంటే మేమెందుకు చేస్తామని చాలా మంది రిఫ్యూజ్ చేశారు, చేయలేదు. మనం కూడా అపీల్ చేశాం, మీరు రాజీనామాలు చేయొద్దండి, మీరు వాలంటీర్లుగా ఉన్నారు, ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చాలా స్పష్టంగా చెప్పాం. దాంట్లో వాళ్ళకి ఇంకా నమ్మకం వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేయొద్దండి, ప్రజలకు సేవ చేయండి, మీకు మేము అండగా ఉంటామని వాలంటీర్లకు పదే పదే చెప్పాం. నిన్న మొన్న చూస్తే రాజీనామాలు చేయమన్నారు, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థే లేదంటున్నారు. ఇది కొత్త వార్త. అంటే నువ్వేమైనా రద్దు చేసావా, రహస్య జీవో ఇష్యూ చేసావా? సమాధానం చెప్ప నీకు. సమాధానం చెప్పకుండా వాలంటీర్ వ్యవస్థ ఉందా లేదా? లేకపోతే ఇంకో మాట చెప్పాడు, రేపు ఈ మహానుభావుడు మళ్ళా ముఖ్యమంత్రి అయి మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ పైన పెడతా అన్నాడు. అంటే ఆ వ్యవస్థ లేనట్టే కదా. ఇన్ని రోజులు అనుభవం పోయింది కదా వాళ్ళకు. అంటే ఏంటి ఈ స్టేట్మెంట్లు? మోసం చేస్తున్నావు, దగా చేస్తున్నావు, అవకాశ వాద రాజకీయ.
2019లో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రతి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ను నియమించిన జగన్ సర్కారు వారి ద్వారానే పింఛన్ల పంపిణీ సహా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తోంది. వారి నెలకు 5,000 గౌరవ వేతనం అందిస్తోంది. టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తారనే ప్రచారం జరుగుతున్న వేళ చంద్రబాబు ఈ ప్రకటన చేయడం గమనార్హం. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని తాము ఇంతకు ముందే చెప్పామన్న టీడీపీ అధినేత వైఎస్ఆర్సీపీకి సేవ చేయొద్దు, ప్రజలకు సేవ చేస్తే తాము అండగా ఉంటామని వాలంటీర్లకు భరోసా ఇచ్చారు.
రైట్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు.
ఉగాది పండగ రోజున వాలంటీర్లకైతే తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు తీపి కబురు చెప్పారని చెప్పుకోవచ్చు. వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో వాలంటీర్లకు తాము అధికారంలోకి వచ్చిన వెంటనే 5,000 కాదు 10,000 గౌరవ వేతనం ఇస్తామని చెప్పి పంచాంగ శ్రవణం రోజునైతే చంద్రబాబు నాయుడు ప్రకటించారని చెప్పుకోవచ్చు. ప్రజలకు సేవ చేసే వాలంటీర్లకు 5,000 కాదు 10,000 గౌరవ వేతనం ఇస్తాము, మేము అధికారం రాగానే అంటే వాలంటీర్ వ్యవస్థనే తీసేస్తారని చెప్పి కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వాలంటీర్లకు చంద్రబాబు నాయుడు తీపి కబురు చెప్పారని చెప్పుకోవచ్చు. ప్రజలకు సేవ చేసే మిమ్మల్ని కొనసాగిస్తాము అంటే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి వెన్నుదన్నుగా ఉన్న వాలంటీర్లను అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వాలంటీర్ వ్యవస్థను తీసేస్తారంటూ కూడా కింద స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఈరోజు ఉగాది కానుకగా పంచాంగ శ్రవణం రోజునైతే చంద్రబాబు నాయుడు వాలంటీర్లకు తీపి కబురు చెప్పారని చెప్పుకోవచ్చు. ఆ 5,000 ఇప్పుడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు 5,000 ఇస్తూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను వైసీపీ కార్యకర్తలాగా చూస్తూ కూడా వారిని వైసీపీ కార్యకర్తలుగా చూస్తూ వచ్చిన నేపథ్యంలో ఇప్పటికే వాలంటీర్లు అయితే వైఎస్ఆర్సీపీకి అండగా ఉండాలని చెప్పి రిజైన్ కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎలక్షన్ కమిషన్ ఎవరైతే ప్రచారంలో పాల్గొంటారో వారిని ఇప్పటికే కొన్ని చోట్ల వాలంటీర్లను సస్పెండ్ చేసి సర్వీస్ ఫ్రమ్ రిమూవ్ చేసిన కారణంగా అయితే కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు, చోటామోటా నాయకులందరూ కూడా మీరందరూ కూడా రిజైన్ చేసి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీకి వెన్నుదన్నుగా నిలబడండి, వైఎస్ఆర్సీపీకి ప్రచారం చేయండి, మేము అధికారం రాగానే వాలంటీర్లందరినీ కూడా మేము తీసుకుంటామని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే కొంతమంది వాలంటీర్లు రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి వెన్నుదన్నుగా ప్రచారంలో పాల్గొంటుంటే ప్రతిపక్ష నేత తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు అయితే ఈరోజు వాలంటీర్లకు తీపి కబురు చెప్పారని చెప్పుకోవచ్చు. ప్రజలకు సేవ చేసే వాలంటీర్లను కొనసాగిస్తాము, ఇప్పుడు ఇస్తున్న 5,000ని పెంచి 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పి ప్రకటించడంతో అయితే అటు వాలంటీర్లలో కూడా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయని చెప్పొచ్చు. కెమెరా పర్సన్ రమణతో మురళి, రాజ్ న్యూస్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.